ఫస్ట్ స్టవ్ అయితే వెలిగించుకోవాలి. తర్వాత ఒక బౌల్ లాంటిది పెట్టుకోవాలి. దాంట్లో 2 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక అరటిపండు, ఒక చిన్న పెరుగు ప్యాకెటు, పనస తొనలు, గ్రేప్స్ అయితే తీసుకోవాలి. అరటిపండుని ఈ వీడియోలో చూపించినట్టుగా చేసుకోవాలి. ఇట్లయితే చేసుకోవాలి. మనము ఫస్ట్ 2 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ అయితే వేసుకున్నాం కదా, యాడ్ చేసుకున్నాం కదా, అది 1 గ్లాస్ పాలు వచ్చే వరకు మరగనిచ్చుకోవాలి. దాని తర్వాత గ్రేప్స్ని నిలువుగా కట్ చేయాలి, అడ్డంగా కట్ చేయకూడదు. సో ఇట్లయితే కట్ చేసుకోవాలి నిలువుగా. తర్వాత ఇప్పుడు పనస తొనలైతే కట్ చేస్తున్నాను. ఈ వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలి అనేది ఏం లేదు, మీరు కావాలంటే చిన్నగానే కట్ చేసుకోవచ్చు. సో కట్ చేసుకోవాలి. తర్వాత మనము మరిగించుకున్న పాలని ఒక గిన్నెలో కోల్డ్ వాటర్ వేసి పెట్టుకోవాలి. తర్వాత పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు అయితే వేసుకుంటున్నాను.
తర్వాత ఒక కప్ ఆఫ్ షుగర్ అయితే వేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకోవాలి. తర్వాత ఒక అల్యూమినియం బౌల్ అయితే తీసుకోవాలి. కడుక్కుంటున్నాను. దాంట్లో పాలైతే వేసుకుంటున్నాను. మనం ఇందాక ప్రిపేర్ చేసుకుంది వేసేసుకున్నాలి. సో బాగా ఇంకొకసారి కలుపుకోవాలి. చూడండి, ఇట్లయితే రావాలి. మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక 4 అవర్స్ అయితే పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో. సో 4 అవర్స్ అయిపోయింది. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. సో చూడండి ఎట్ట వచ్చిందో. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంది. ఇంకో వీడియోలో కలుద్దాం. Bye guys.